V three Telugu news కి స్వాగతం. విజయవాడ వరద బాధితులకు సహాయం చేసిన Kodumur M L A Boggula Dastagiri, Pattikonda M L A K E Shyambabu, Yemmiganur M L A B V Jayanageswar Reddy. Andhra Pradesh రాష్ట్రంలో గత ఇరవై రోజుల నుంచి కురిసిన భారీ వర్షాల కారణంగా విజయవాడను ముంచెత్తిన వరద కారణంగా వేలాది కుటుంబాలు రోడ్డున పడ్డాయి. వారిని ఆదుకునేందుకు రాష్ట్రం నలుమూల నుండి వరద బాధితులకు సహాయార్థం అందించేందుకు స్వయంగా కర్నూలు జిల్లాకు సంబంధించిన కొడుమూరు, ఎమ్మిగనూరు, పత్తికొండ ఎమ్మెల్యేలు మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు వరద బాధితులకు సహాయంగా సరుకులను వీరి చేతుల మీదుగా అందివ్వడం జరిగింది.
నలభై మూడు నలభై నాలుగా ఎన్నో డిజైన్ ఇది?
పైన వాళ్ళు ఉన్నారంటే మెట్ల దగ్గర పైన ఉన్న వాళ్ళు.
ఒక నిమిషం, ఒక నిమిషం, నేను ముందుకు పోతా, నేను ముందుకు పోతా.
భాస్కరన్న వీడియో తీసుకుని ముందర పోయినా. చిన్నగా చిన్నగా అన్న ఫోన్ నుంచి క్లారిటీ వస్తానా?
మీకు మునుపు మీరేనాయా ఇప్పుడు సేవకులు? అట్లే పట్టుకో. ఆ ఇంటికి బాబా, ఇంట్లో ఎవరు ఉన్నారు? ఆ ఇంటికి రా, అక్కలు ఉన్నారా? ఇంటికి రా.
అయిందమ్మా, మీది తీసుకున్నారా?
రండి, తీసుకోండి.
అన్న మెయిన్లో తీసుకున్నారా?
ఆ ఇచ్చేసిన వాళ్ళు అక్కడ ఇచ్చేసిన, మీరు రండి.
మీరు ఇచ్చారా? ఏడేయాలనా? అలా ఉంది కదన్నా,
కాదు, ఆ వాలంటీర్ ఇంకా నాలుగు ఎత్తుకరమ్మను.
వస్తున్నా.
ఉండు, ఉండు, ఒక నిమిషం ఉండు, ఒక నిమిషం ఉండు, ఒక్క నిమిషం ఉండు.